హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో 10 మంత్స్ బేబీకి అయితే ఈ లెహంగా స్టిచ్ చేశాను. బాడీ పావడా వస్తుంది, అలాగే బ్లౌజ్ అనమాట. ఈ వీడియోలో మాత్రం ఈ బాడీ పావడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. ఇంకా వీటికి వచ్చేసి 10 మంత్స్ అంటే 2 ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. కాస్త లెంగ్త్ అలాంటివి పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ పాపకు మాత్రం ఒక 1 మీటర్ బాటమ్ తీసుకున్నారు, ఒక హాఫ్ మీటర్ ఏంటంటే ఇలా బ్లౌజ్కి అయితే తీసుకున్నారు. ఈ కింద బాటమ్కి వచ్చేసి 1 మీటర్ ఏంటంటే ఈ బార్డర్ ఉంది కదా, అది ఫ్రంట్ సైడ్ మాత్రమే వస్తుంది, ఇంకా బ్యాక్ సైడ్ ఏమీ లేదు. ఇంకా దీన్ని మిడిల్లోకి అయితే కట్ చేసుకొని ఒక సైడ్ ఫ్రంట్కి ఒక సైడ్కి బ్యాక్ అనమాట, అలా అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా లైనింగ్ వచ్చేసి 1.5 మీటర్ అండి. ఈ 1.5 మీటర్ని బ్లౌజ్కి లైనింగ్ యూస్ చేసుకోవాలి. అలాగే ఈ బాడీ పావడాకి బాడీకి, అలాగే బాటమ్కి లైనింగ్ అనమాట, ఇలా యూస్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాడీ అయితే కట్ చేద్దాము. బాడీకి వచ్చేసి 8 ఇంచెస్ తీసుకోండి, 7 ఇంచెస్ ఎగ్జాక్ట్, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. Neck shoulder 4 inches, arm down 4 inches అనమాట. 2 ఇయర్స్ వరకు ఈ మెజర్మెంట్ సరిపోతాయండి. 4 ఇయర్స్ 5 ఇయర్స్ అలా అనుకోండి. Neck shoulder 4.2, arm down కూడా 4.2, అలా 2 ఇంచెస్ అలా ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ 7-8 ఇయర్స్ అనుకోండి, 4.5 ఇంచెస్ నెక్ షోల్డర్ తీసుకోండి, 4.5 ఆర్మ్ డౌన్ తీసుకోండి. ఇప్పుడు నెక్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ డౌన్ వచ్చేసి 3.5కి అయితే మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ కన్నా కూడా ఇలాంటి బాడీ పావడ వచ్చినప్పుడు బ్లౌజ్ కంటే లోపల బాడీ అనేది కొంచెం లోపలికి ఉండాలన్నమాట, నెక్ అనేది.
ఇంకా ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో డాట్స్ కోసం కరెక్ట్గా షోల్డర్స్కి మిడిల్లో అయితే మార్క్ చేసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇంకా నడుము దగ్గర వచ్చేసి క్రాస్గా ఒక 1 ఇంచ్కి పైనుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే ఒకటే కాబట్టి అది కూడా కట్ చేస్తున్నాను. ఇంతేనండి, బాడీ అయితే కటింగ్ అయిపోయింది. ఇంకా దీన్ని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుంటాము. ఇంతే సింపుల్ అనమాట. ఇంకా బాటమ్ అయితే కట్ చేసుకుందాము. ఈ బాటమ్ని ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు లెంగ్త్ చూసుకుంటున్నాను. 16 ఇంచెస్ కావాలి నాకు లెంగ్త్. బాటము 22 ఇంచెస్ ఉందండి. మిగతా 6 ఇంచెస్ ఏంటంటే నేను లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. కరెక్ట్గా బార్డర్ నుంచి ఇలా లోపలికైతే ఫోల్డింగ్ చేసుకొని బార్డర్కి కొంచెం పైకైతే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే బాగుంటుంది, కనిపించకుండా లోపలికి ఉంటుంది అనమాట. బాడీ స్టిచ్చింగ్ వచ్చేసి ఇది చూడండి, ఇక్కడ లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ బిగినర్స్ ఒకేసారి డబుల్ ఫోల్డింగ్ చేయలేకపోతే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసి తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయండి.
ఈ విధంగా బాడీని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్ దగ్గర అలాగే చంక దగ్గర కూడా ఇలా 2 పార్ట్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. 2 పార్ట్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ అయితే వేసుకోవాలండి. మిడిల్లో ఒక 3.5 ఇంచెస్కి అలా మార్క్ చేసుకొని షోల్డర్స్కి ఎదురుగా స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ రెండింటిని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకదాన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకుని, అంటే బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి వేయడం కోసం కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండింటికి ఉక్స్ పట్టి కాజా పట్టి అటాచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి స్టిచ్ వేయాలంటే ఇది బాడీ పార్ట్కి వచ్చేసి రైట్ సైడ్ పెట్టాలండి. రైట్ సైడ్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇంకా కింద దగ్గర ఒక రఫ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ వచ్చి నెక్ దగ్గర ఆల్రెడీ స్టిచ్ వేసేస్తున్నాం కాబట్టి కొంచెం అంతా ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండే విధంగా చూసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసి రఫ్ చేయాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకొని లోపలికి అంటే రాంగ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ పట్టి ఎప్పుడైనా రైట్ సైడ్ మాత్రమే స్టిచ్ వేసుకొని రాంగ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. కాజా పట్టి రాంగ్ వైపున ఫోల్డింగ్ చేసుకొని రైట్ వైపుకి తిప్పుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకొని కన్ఫ్యూజన్ కావద్దు. ఇప్పుడు కాజా పట్టి అయితే స్టిచ్ వేస్తున్నాను. చూడండి, రాంగ్ వైపు నుంచి అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇంకా రైట్ వైపుకి తిప్పి డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేసుకొని రెండింటిని కలిపి నడుము దగ్గర అయితే స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని జాయిన్ చేసుకుంటే బాడీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బాటమ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. అందుకంటే ముందు ఇప్పుడు ఈ టూ పార్ట్స్ని షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకుందాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండే విధంగా చూసుకొని షోల్డర్స్ రెండింటిని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా బాడీని షోల్డర్స్ రెండింటిని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా బాటమ్ అయితే స్టిచ్ వేసుకుందాము. బాటమ్కి ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఫ్రిల్ పెట్టేస్తున్నాను, అంటే పట్టీ పెడుతున్నాను. ఈ పట్టీ కోసం ఇలా చూడండి, నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నాను క్లాత్ని. ఇలా రాంగ్ వైపుకి తిప్పుకొని ఇక్కడ ఎన్ని ఇంచెస్ అంటే 6 ఇంచెస్కి అయితే ఫోల్డింగ్ చేయాలన్నమాట. కాబట్టి ఈ వైపు 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే అవతల సైడ్ 3 ఇంచెస్ కలిపి 6 ఇంచెస్ అవుతుంది. అప్పుడు ఈ బార్డర్కి ఒక కొంచెం అంత పైకి మార్క్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటే పట్టీ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, పైకి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బార్డర్కి అంచునే స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, పట్టీ వేసి రెడీ అయిపోయింది. లోపల నుంచి ఎలా ఉందో ఇప్పుడు పైకి చూడండి, అసలు కనిపించట్లేదు. ఐరన్ చేసుకుంటే అసలు ఏమీ కనిపించదు, నీట్గా ఉంటుంది. ఫ్రంట్ బార్డర్ వచ్చింది కాబట్టి మిడిల్ అయితే పట్టీ పెట్టాను. ఇంకా బ్యాక్ సైడ్ బార్డర్ లేదు కాబట్టి కిందే ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను అనమాట. ఇంకా ఈ టూ పార్ట్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోవడమేనండి. బాటమ్ రెడీ అయింది కదా, ఇప్పుడు ఈ లైనింగ్ కూడా రెడీ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి 1 మీటర్ క్లాత్ని మిడిల్లోకి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని ఒరిజినల్ కంటే లైనింగ్ ఎక్కువగా అనిపిస్తే ఒక ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. కింద ఒరిజినల్ కంటే లైనింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు కింద డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా కింద స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇంకా నడుము దగ్గర ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి.
నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టేటప్పుడు కొంచెం చిన్న చిన్నవిగా పెట్టుకుంటూ బాడీకి సరిపోయే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి బాడీ పార్ట్కి చూడండి సరిపోతున్నాయా లేదా అనేది. ఒకవేళ సరిపోకపోతే ఒక ఫ్రిల్ ఇప్పండి, లేదు సరిపోయింది అంటే వంచేసేయండి. ఒకవేళ మీకు కరెక్ట్గా ఫార్ములాతో కూడా కావాలి, లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి. అంటే నడుము ఎంతైతే ఉంటుందో దాన్ని పక్కా కొలతలతో ఈ స్కర్ట్ అనేది స్టిచ్ వేయచ్చు. మీకు ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి. ఇంకా ఒరిజినల్ కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను, చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను, ఒక 1 ఇంచ్ అలా ఉండే విధంగా. ఈ విధంగా ఒరిజినల్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ని లైనింగ్ని కలిపి మరొక స్టిచ్ అయితే వేసుకొని బాడీకి అయితే అటాచ్ చేసుకోవాలి. అందుకంటే ముందు చూడండి ఫ్రిల్స్ని ఎంత నీట్గా సరి చేసుకున్నానో. ఇక్కడ ఐరన్ చేయలేదు, క్లాత్ నీట్గా ఉండడం వల్ల చేత్తోనే ఇలా ప్లీటింగ్ వచ్చే విధంగా అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. క్లాత్ కంఫర్ట్గా ఉంది కాబట్టి ఇంత నీట్గా వచ్చేసే ఫ్రిల్స్. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ని కలిపి స్టిచ్ వేసుకొని బాడీకి అయితే అటాచ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు క్లాత్ సెన్సిటివ్గా లేదు, ఇరిటేషన్గా అనిపిస్తుంది అనుకుంటే లైనింగ్ కింద పెట్టేసి ఈ బాడీని మిడిల్లో పెట్టి పైన ఒరిజినల్ పెట్టి స్టిచ్ వేయాలి.
ఈ క్లాత్ అంత గుచ్చుకునేది కాదు కాబట్టి నేను బాడీకి అయితే వీటిని అటాచ్ చేసేసానండి నార్మల్గానే. ఇంకా ఈ సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కింద ఒక 2 ఇంచెస్ కలిపి 4 లేయర్స్ని కలిపి స్టిచ్ వేసుకొని అక్కడి నుంచి సపరేట్ సపరేట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫస్ట్లో రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకొని స్టిచ్ అనేది వేయండి, కుట్టు అనేది విడిపోకుండా ఉంటుంది. ఇంక ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ని కలిపి అంటే 4 లేయర్లని కలిపి స్టిచ్ వేసుకుని అక్కడి నుంచి దేనికి అది సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇంతేనండి, సైడ్ జాయింట్ చేసుకుంటే బాడీ పార్ట్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే పెడతాను. బ్లౌజ్ కటింగ్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ చేయండి. Thanks for watching.